బీఆర్ఎస్ఎల్పీ సమావేశం తర్వాత kcr నిర్వహించిన ప్రెస్ మీట్ పై సీఎం రేవంత్ రెడ్డి స్పందించారు. కలుగులోంచి బయటకొచ్చినట్లుగా kcr బయటకొచ్చారని రేవంత్ రెడ్డి విమర్శించారు. ప్రజల తీర్పుతో కనువింపు కలిగిందని అన్నారు. kcr మారుతారని ఆశించానని, మళ్లీ అవే అబద్ధాలు చెప్పారని రేవంత్ ఆరోపించారు. భిక్ష పెట్టిన ప్రాంతం గురించి అసత్యాలు చెప్పారని వ్యాఖ్యానించారు. జనవరి రెండు నుంచి అసెంబ్లీ సమావేశాలు నిర్వహిస్తామని, kcr సభకు హాజరైతే అక్కడ చర్చిద్దామని రేవంత్ అన్నారు. బులెటిన్లో breaking news చూస్తున్నాం. బీఆర్ఎస్ఎల్పీ సమావేశం తర్వాత kcr నిర్వహించిన ప్రెస్ మీట్ పై సీఎం రేవంత్ రెడ్డి స్పందించారు. కలుగులో నుంచి బయటకొచ్చినట్లుగా kcr బయటకొచ్చారని రేవంత్ రెడ్డి విమర్శించారు. ప్రజల తీర్పుతో కనువింపు కలిగిందని అన్నారు. kcr మారుతారని ఆశించానని, మళ్లీ అవే అబద్ధాలు చెప్పారని రేవంత్ ఆరోపించారు. భిక్ష పెట్టిన ప్రాంతం గురించి అసత్యాలు చెప్పారని వ్యాఖ్యానించారు. జనవరి రెండు నుంచి అసెంబ్లీ సమావేశాలు నిర్వహిస్తామని, kcr సభకు హాజరైతే అక్కడ చర్చిద్దామని రేవంత్ అన్నారు.